కొరమేను ఇగురా
ఎగురుకోపోయింది. లాస్ట్ కొత్తిమీర జల్లేసుకుంటున్నాను.
లాస్ట్లో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు ఏంటంటే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాము. ఈరోజు ఏంటంటే నాటు కొరమేని. నాటు కొరమేని అంటే ఎలా ఉంటుందో చూద్దాం. మా ఆమె ఆడో దాచి పెట్టేస్తుంది నాటు కొరమేని. నాటు కొరమేని చూసారనుకో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అందుకని ఈరోజు నాటు కొరమేని ఇగురంట ఎలా చేస్తుందో, అసలు ఆ కొరమేని ఆడబెట్టిందో, అసలు ముందు కొరమేని చూడాలి. ముందు చూడందే మనకు అసలు అర్థమే కాదు. అసలు ఎవరైనా ముందు కొరమేని చూడాల్సిందే తప్పనిసరిగా. సరే, ఇంకెందుకైతే చూసేద్దాం, వీడియోలేకైతే వెళ్ళిపోదాం. దాంట్లో పగడి బందిలాగా బంధించేస్తున్నా, దాంట్లో ఎటు వెళ్ళకోకుండా దాంట్లో బంధించేసినట్టున్నావా? అబ్బో ప్రశాంతంగా తిరుగుతుందా?
నువ్వు ఇప్పుతా.
నాటు కొరమేనంటే ఓ ఇదే అన్నమాట. నేను ఇందాక నుంచి ఏంటో అనుకుంటున్నాను. ఓ నాటు కొర
మునక్కాయ, నాటు మునక్కాయ ఎంత పొడవుగా ఉంటుందో అలా ఉందన్నమా. మాకు దొరకతుందా?
దొరకటంలా అది నాటు కొరమేని. రైట్,
పోతా. అబ్బా
పట్టుకో కిందని చేపు పట్టుకొని బండకేసి కొట్టేదని తోమేస్తావా?
పట్టుకుంది. చూడు తెరుస్తుంది.
నో తెరుస్తుంది. లైక్ కొట్టమని, లైక్ కొట్టండి లైక్ కొట్టమంటుంది. నాటు కొరమేను కదా, లైక్ కొట్టమంటుంది అది. సరే అయితే బూడిదేస్తుందా?
జారిపోతుంది లేకపోతే
బూడిదేస్తే
చూడు ఎట్ట వెళ్తుంది.
భలే వెళ్తుంది అది. ఇగురు చేస్తారేమో నన్ను అని చెప్పి అనేది భయపడుతున్నట్టుంది. చేయి జాగ్రత్త. ఇంకా ఏదో ఫుల్ చక్కెర కొట్టేసుకొని మన బండి మీద రుద్దేస్తే భోజనం అయిపోతుంది. మళ్ళీ వెళ్ళిపోయింది అదే.
పోలీసు ఎగర కడుతున్నా కూడా వెళ్తుంది.
పులు చక్కెర కొడుతుంటే వెళ్తుందంటే మనిషి యాక్టివ్లో ఉంది, హుషారుగా ఉందన్నమాట కొరమేను. ఆ విధంగా బతికి తిరుగుతూ ఉండేది. పట్టుకొచ్చుకొని అప్పటికప్పటికే వండుకుంటే కూర బాగుంటుంది, రక్త పుష్టి పడుతుంది, ఆరోగ్యానికి మంచిది. ఏందని పైన ఏందో జల్లుతున్నట్టున్నావా?
బూడిద
బూడిదేస్తుందా?
బూడిద వెళ్తున్నా కూడా చూడు ఎట్ట వెళ్తుందో.
పొలి చక్కెర కొట్టినా కూడా ఎగరుతుంది.
ఇప్పుడు తోమితే జారదన్నమాట చేప, జారకుండా.
పైన మేఘాలు చూడు, మబ్బులు ఎలా ఉన్నాయో.
ఈరోజు బాగా ఎండ ఫుల్గా ఉంది.
నీట్గా అయితే తోమి కడిగి ఉప్పేసి రెండు మూడు సడవలు కడిగి నీట్గా అయితే చేసి పెట్టుకున్నాను. ముక్కలు తెల్లగా బాగా వచ్చేసాయి ముక్కలు. ఇప్పుడు వీటిలల్లో కావాల్సిన మసాలా అయితే ఇప్పుడు దంచుకొని చేసుకోవాలి. ధనియాలు, ఎండుమిరపకాయలు, చెక్క మొగ్గ, ఒక లవంగా తీసుకున్నాను. దీన్ని పొడి దంచుకుంటాను. ఎర్రగడ్డ పులుకులు, తెల్లగడ్డ పాయలు, జీలకర్ర, అట్లనే అల్లము కచ్చాబచ్చగా దంచుకోవాలి.
మంచి సువాసన.
ప్లేట్లో తీసి పెట్టేసుకుంటున్నా.
అది కనిపించకపోయింది నాకు.
ఒక టమాటా అయితే తరుక్కుంటున్నా సన్నగా. కరెంట్ వచ్చింది. పాత్ర అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ పోసుకుంటుండా. ఆవాలు, మెంతులు,
కొరమేను ఇగురుకైతే అన్నీ రెడీగా ఉన్నాయి.
చింతపండు కడిగి నానబెట్టుకున్నా ముందుగా. సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ పులుకులు అయితే ఇందులో వేసుకుంటున్నా. ఎర్రగడ్డ జీలకర్ర పేస్ట్ చేసుకున్నా, అదైతే ఇందులో వేసుకుంటున్నా. పచ్చి వాసన పోయిన దాకా వేయించుకుంటా. ఇందులోనే కరివేపాకు.
కొత్త బాండ్లకైతే భలే కలిసి వచ్చింది. ఎందుకంటే కొత్త బాండ్లు కొనుక్కోవటం, కొరమేని ఫ్రై చేయటం అందులోనే, కొరమేని ఇగురు చేయటం అందులోనే, రెండు చేసామన్నమాట.
ఇప్పుడు తరిగి పెట్టుకున్న టమాటా పులుకులు అయితే వేసేసుకుంటున్నా. మెత్తబడాలంటే కల్లుప్పు వేసుకుంటున్నా. బాగా అయితే ఏగిపోయినాయి. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నా. పసుపు, కారం, చేప ముక్కలు అయితే ఇందులో వేసుకుంటున్నా. ఉప్పు కారం పట్టాలంటే తిరగేసుకోవాలి ముక్క.
ముక్క తిరగేసుకుంటే బాగా ఉప్పు కారం పడుతుంది అంటాం. బా వెరీ గుడ్.
పండు పులుసు
చింతపండు పులుసా? కొరమేను చేపలలోకి నీళ్ళల్లోకి నీటిలోకి అతి మనగాడైన చేప అంటారు కొరమేను చేపని. మంచి నీళ్ళల్లోకి అడవి
ఎంత స్పీడ్గా పరిగిస్తుంది కదా, ఫాస్ట్ చేప.
పరిగెస్తుంది. చేపలన్నిటిని ఎమ్మటింటిగా కొట్టేస్తుంది. చేపలకన్నింటికి భయం అనమాట కొరమేనంటే. అడవిలో సింహానికి జంతువులన్నీ ఎలాగ భయమో అలాగ అడవికి రారాజు సింహం అన్నమాట. చేపలలోకి నీళ్ళల్లోకి రారాజు కొరమేను అన్నమాట. అలా అన్నమాట.
చింతపండు పులుసు అయితే ఇందులో బాగా చేసుకుంటుండ. ఉప్పు
ఉప్పు అయితే కొంచెం
ఇందాక వేసా, చాలదు కాబట్టి మళ్ళా వేసా. దంచి పెట్టుకున్న మసాలా పొడి ఇందులో వేసేసుకుంటుండ.
దంచి పెట్టుకున్న మసాలా పొడి.
అలానే కొత్తిమీర తుంచేసేసుకుంటాం. కొత్తిమీర
భలే పొడిగా అయిపోయింది ఆ కొరమేను ఇగురా.
ఎగురుకోపోయింది. లాస్ట్ కొత్తిమీర జల్లేసుకుంటుంది.
లాస్ట్లో కొత్తిమీర.
ఫైనల్
నాటు కొరమేని ఇగురంటే ఏమనుకున్నారో ఇలానే ఉంటుంది. ఒక్కసారి కానీ తిన్నారంటే అబ్బా మేము కూడా చేసుకోవాలని ఇలా కొరమేను ఇగురంటే అని చెప్పని ఒక ఆలోచన, ఆ ఆలోచనలోకి ఫిక్స్ అయిపోవాల్సింది అంతే. ఈ ఇగురు కానీ నాటు కొరమేని ఇగురు అంటే ఇప్పుడు నాటు కొరమేను అంటే ఇప్పుడు రకరకాల కొరమేనులు ఉన్నాయి. ఇప్పుడు చిన్న బుడ్డ కొరమేనులు ఉన్నాయి, అంతకుముందు నక్క కొరమేను కూడా అని అంటారు. అలా ఎన్నో కొరమేనులు ఉన్నాయి. నాటు కొరమేని కర్రీ ముక్కలు చూడండి ఎలా ఇలా చూస్తూనే ఉంటారే కానీ లైక్ మటుకు ఒక్కరు కూడా ఒక్క లైక్ కూడా కొట్టడంలా. ఈ సందు ఏమైందో ఏమో, ఎక్కడ ఎవరు చూసినా లైకులు మటుకు మానేశారు. లైకులు అంటే ఏమనుకుంటున్నారో ఏమో, లైక్ చేస్తే ఈ వీడియో కొంతమందికి పోతుంది కానీ అంతేగాని లైక్ చేసిన వల్ల ఏమి ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. రెడీ అయిపోయింది కూరాక.
అయిపోయింది. ఎగురుకోపోయింది కూరగాడ బాగా.
కూర అయితే బాగా ఎగురుకోపోయింది.
మా స్టైల్లో మాకు తెలిసినట్టుగా అయితే మేము చేసుకున్నాం అబ్బా. అదే కొరమేను ఇగురు
ఇగురు కూర అయితే రెడీ అయిపోయింది. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందు ఉంటాము. అంతవరకు సెలవు, బాయ్.
రోజు డైలీ వీడియో వస్తూ ఉంటాయి.